అండి, welcome to S S consultancy. So ఈరోజు అయితే మనం ఒక ప్రాపర్టీ దగ్గర ఉన్నామండి. సో ఇది వచ్చేసి జయమ్మ కాలనీలో అండి. ఇది వచ్చేసి రెండు వందల యాభై రెండు గజాల్లో అయితే హౌస్ ఉంది. సో ఈస్ట్ ఫేసింగ్ అనమాట. మంచి ఆ ఫేసింగ్ అయితే బాగుంది. సో లోపలైతే ఓపెన్ ప్లేస్ ఎక్కువగా ఉంటుంది. దీంట్లో బోరు, వాటర్ ట్యాంక్తో సహా వాష్రూమ్స్ కూడా ఉన్నాయి. అదేవిధంగా రెండు రూములు పెద్దగా ఉంటాయన్నమాట. ఇదైతే చాలా రీజనబుల్ ప్రైస్ చెప్తున్నారు. లొకేషన్ కూడా చాలా నియరెస్ట్గా ఉంటుందన్నమాట. సో అంబేద్కర్ సెంటర్కి దగ్గరలో ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకి మోడిఫై చేశారండి హౌస్. హౌస్ అయితే బాగుంటుంది లోపల. సో విశాలంగా అయితే ఉంటుందన్నమాట. ఇది ఓవరాల్గా కాస్ట్ వచ్చేసి ఇరవై ఎనిమిది లక్షలు అయితే చెప్తున్నారు. ట్వంటీ ఎయిట్ ల్యాక్స్ చెప్తున్నారు. కూర్చుంటే మాట్లాడుకోవడానికి అవకాశం ఉంటుంది. కొంచెం అయితే నెగోషియబుల్ అవుతుంది. ఓపెన్ ప్లేస్ ఎక్కువగా ఉండి రీజనబుల్ ప్రైస్లో కావాలి అనుకునే వాళ్ళైతే ఖచ్చితంగా మన SS కన్సల్టెన్సీ యూట్యూబ్ నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇదైతే మనకి రిజిస్ట్రేషన్ ఉందన్నమాట. సో ప్రైవేట్ బ్యాంక్లో లోన్ కూడా వస్తుంది. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే వెంటనే కాల్ చేయండి. సో మరిన్ని ఇంట్రెస్టింగ్ ప్రాపర్టీస్ వీడియోస్ కోసం మన SS కన్సల్టెన్సీ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.